ఈ ఆలయంలో పీతలను నైవేద్యంగా పెడితే రోగాలు నయమవుతాయట. ఆలయం పేరేంటి, అది ఎక్కడ ఉంది, దాని విశేషాలేంటో ఈ వీడియోలో తెలుసుకుందాం. సూరత్ గుజరాత్ రాష్ట్రంలో శరవేగంగా అభివృద్ధి చెందుతున్న నగరం. ఆధ్యాత్మిక పరంగా కూడా సూరత్ చాలా ప్రసిద్ధి చెందినది. అందుకు నిదర్శనం గుజరాత్ సముద్ర తీరంలో ఉన్న శివాలయం. అయితే శివుడిని నమ్మకంగా ఆరాధిస్తే ఎలాంటి కోరికలైనా తీర్చగలడని విశ్వసిస్తారు. సూరత్లోని శివభక్తులు కూడా అలాగే నమ్ముతారు. ఉమ్రాలో రామ్నాథ్ శివఘేల దేవాలయం ఉంది. ఇక్కడ మహాశివుడికి పీతలను సమర్పిస్తే చెవులు ఆరోగ్యంగా ఉంటాయన్న నమ్మకం భక్తులకు ఉంది. అందుకే భక్తులు పెద్ద ఎత్తున తరలి వచ్చి పీతలను శివునికి సమర్పిస్తున్నారు. ఇలా చేయడం వల్ల తమకు మేలు జరుగుతుందని చెప్తున్నారు. తమ చెవులకు వచ్చే అనారోగ్యాలు నయమవుతాయని చెప్తున్నారు. ఇక్కడికి శివరాత్రి సందర్భంగా యాత్రికులు పెద్ద సంఖ్యలో వస్తుంటారు. అలాగే సూరత్ ప్రపంచ వస్త్ర వజ్రాల వ్యాపారానికి ప్రసిద్ధి పొందిన విషయం మీకు తెలిసిందే. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you very much.